హిమాలయాల్లో ఉంది అనుకుంటున్న యతి అంటే ఏంటి? అసలు యతి నిజంగానే ఉందా? ఈ జంతువు ఉంది అనడానికి లేదు అనడానికి ఆధారాలు ఏంటి? ఈ యతి అనే జంతువు మిస్టరీ గురించే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తి వీడియోను చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. హాయ్, నా పేరు లిబ్నా లకవరం. ఈ వీడియోలోకి మీకు స్వాగతం. యటి లేదా యతి అంటే ఏంటి? దాదాపు పది అడుగుల కంటే ఎక్కువ ఎత్తు, పెద్ద సైజ్ గొర్రెలాగా ఉండి శరీరం మొత్తం బొచ్చుతో ఉండే ఈ జంతువు హిమాలయాల్లో ముఖ్యంగా నేపాల్, టిబెట్ ప్రాంతాల్లో తిరుగుతుంది అని చాలామంది నమ్ముతారు. అది కూడా చాలా ఎత్తు ప్రదేశాలలో. అలాగే అక్కడ ఉండేవాళ్ళు ఈ జంతువు గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. కొన్ని స్టోరీస్ ప్రకారం అలెగ్జాండర్ the great మూడు వందల ఇరవై ఆరు బీసీలో మన దేశానికి వచ్చినప్పుడు ఈ జంతువును చూడాలని అక్కడి లోకల్స్ను అడిగారంట. కానీ అవి తక్కువ ఎత్తులో బ్రతకలేవు అని అక్కడ ఉండే లోకల్స్ అలెగ్జాండర్తో చెప్పారంట. అంటే ఎప్పటి నుండో యటి గురించి కథనాలు ఉన్నాయి. అయితే పంతొమ్మిదవ శతాబ్దంలో చాలామంది హిమాలయస్ గురించి ఎక్స్ప్లోర్ చేయడానికి, అలాగే అతిపెద్ద పర్వతమైన మౌంట్ ఎవరెస్ట్ను అధిరోహించడానికి హిమాలయాలకు వచ్చేవారు. అయితే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో చార్లెస్ హోవర్డ్ బరీ అనే ఎక్స్ప్లోరర్ అలాగే మౌంటైనీర్ తన టీంతో హిమాలయాల్లో తిరుగుతున్నప్పుడు మనిషి పాదాల కంటే పెద్ద ఫుట్ ప్రింట్స్ను చూశారు. అది కూడా పద్దెనిమిది వేల అడుగుల ఎత్తులో. ఆ ఫుట్ ప్రింట్స్ను వాళ్ళు మొదట్లో పెద్ద కోతిలాంటి జంతువువి అని అనుకున్నారు. కానీ అక్కడ ఉండే లోకల్స్ ద్వారా వాళ్లకు యటి గురించి తెలిసింది. అయితే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎరిక్ షిమ్టన్ అనే హిమాలయన్ ఎక్స్ప్లోరర్ మొదటిసారి వీటి ఫుట్ ప్రింట్స్ను ఫోటో తీశారు. ఈ ఫుట్ ప్రింట్స్ పంతొమ్మిది అంగుళాల పొడవు, ఎనిమిది అంగుళాల వెడల్పు ఉన్నాయి. ఆయన తీసిన ఇమేజ్ బయట ప్రపంచానికి ఎక్స్పోజ్ అయిన తర్వాత యటి మీద ప్రపంచంలోని చాలామందికి ఇంట్రెస్ట్ కలిగింది. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై రెండు వేల పదమూడులో కూడా హిమాలయాల్లో తిరిగిన కొన్ని టీమ్స్కు ఇలాంటి ఫుట్ ప్రింట్సే కనిపించాయి. రెండు వేల పంతొమ్మిదిలో మన ఆర్మీ కూడా ఇలాంటి ఫుట్ ప్రింట్స్ను మకాలు బేస్ క్యాంప్ దగ్గర చూశారు. ఆ ఫుట్ ప్రింట్స్ ముప్పై రెండు ఇంచుల పొడవు ఉన్నాయి. వీటికి సంబంధించిన ఇమేజెస్ను సోషల్ మీడియాలో కూడా షేర్ చేశారు. కానీ ఈ ఫుట్ ప్రింట్స్ యతివేనా అంటే కాదు. ఇప్పటి వరకు ఉన్న ఈ ఇమేజెస్ను పరిశీలించిన చాలామంది సైంటిస్టులు చెప్పేది ఏంటంటే అవి హిమాలయాల్లో తిరిగే ఎలుగుబంట్ల ఫుట్ ప్రింట్స్ అని, లేకపోతే వేరే జంతువుల ఫుట్ ప్రింట్స్ వాటి మీద ఓవర్లాప్ అయ్యి అవి పెద్దగా మారి ఉంటాయని, లేకపోతే మంచు కరగడం, అలాగే అక్కడి వెదర్ కండిషన్స్ వల్ల ఇలాంటి పెద్ద ఫుట్ ప్రింట్స్ ఏర్పడి ఉంటాయని చాలామంది సైంటిస్టులు నమ్ముతున్నారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో నేపాల్లోని మాంక్స్ దగ్గర స్కాల్ప్ దొరికింది. స్కాల్ప్ అంటే తల మీద చర్మంతో ఉండే బొచ్చు. అది యటికి సంబంధించినవి అని అక్కడి మాంక్స్ చెప్పారు. దాన్ని చాలాసార్లు చాలామంది సైంటిస్టులు డిఎన్ఏ ఎనాలిసిస్ చేస్తే తెలిసింది అవి ఎలుగుబంట్లకు సంబంధించినవని. మ్యాక్సిమం సైంటిస్టులు కన్క్లూడ్ చేసిన విషయం కూడా ఇదే.
ఇదే కాకుండా చాలామంది హిమాలయాల్లో పెద్ద కోతి లాంటి జంతువును చూసినట్లు, అలాగే చాలామంది మనిషి పాదాల కంటే పెద్ద ఫుట్ ప్రింట్స్ను చూసినట్లు కూడా రిపోర్ట్ చేశారు. చివరికి చెప్పేది ఏంటంటే ఎలుగుబంటిలాగా, పెద్ద కోతిలాగా, మనిషి కంటే రెండు మూడు రెట్లు పెద్దగా ఉండే ఇలాంటి జంతువు ఉండటానికి ఒక సాలిడ్ ఎవిడెన్స్ కూడా లేదు. ఇప్పటివరకు దొరికిన ఫుట్ ప్రింట్స్ అలాగే ఇతర ఆధారాలు కూడా వేరే జంతువులవి, అలాగే కొన్ని ఫేక్, కొన్ని ఊహించుకున్న కథనాలు. అలాగే యటి అనేది ఒక నిరూపించబడని ఒక అన్సాల్వ్డ్ మిస్టరీస్గా మిగిలిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. జై హింద్.